Hi friends, welcome to Rajesh R K T V news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. ఈరోజు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలలో రోడ్లు, డ్రైన్లు ఉంటే కనీస మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించాలని దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. తదనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు యువ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు జిల్లా ఎస్పీ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. దర్శి నియోజకవర్గంలో ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో చిన్న చిన్న వివాదాల కారణంగా అమాయక ప్రజలపై పెట్టిన కేసులు తొలగించాలని తన వినతిని సానుకూలంగా స్పందించిన జిల్లా ఎస్పీ ఎస్ఆర్ దామోదర్ గారికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. Thank you friends.